అలాగే ఈనాటి సమావేశానికి ఇక్కడ విచ్చేసినటువంటి కోయిలకుంట్ల మండలంలో ఉన్నటువంటి నా మాదిగ జాతి కుల పెద్దలు, యువకులు, విద్యార్థులు అందరూ కూడా ఎంఆర్పిఎస్ జాతీయ కమిటీ పక్షాన మీకు అందరూ కూడా నా సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రియమైన పెద్దలారా, ఈరోజు కోయిల్కుంట అనేటటువంటి ఈ మండల కేంద్రంలో ఈరోజు నిర్వహిస్తున్నటువంటి ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, గ్రామ స్థాయి నిర్మాణాలను పూర్తి చేసుకొని జూలై 7వ తారీఖున ప్రతి మాదిగ పల్లెలో, ప్రతి మాదిగ బస్తీల్లో దండోరా జెండాను ఆవిష్కరించుకోవాలనే ఉద్దేశంతో ఈ నెల 5వ తారీఖు నుండి నంద్యాల జిల్లాలో ఉండబడినటువంటి 29 మండలాలు, అలాగే 7 నియోజకవర్గాలు, అలాగే దాదాపుగా 370 పైచిలుకు గ్రామాల్లో గ్రామ కమిటీ నిర్మాణాలు పూర్తి చేసుకొని, అలాగే ప్రతి మాదిగ పల్లిలో కూడా దండోరా జెండాలను జూలై 7వ తారీఖున 31వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఒక పెద్ద పండుగలా చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. జూలై 7వ తారీఖు అనేది మాదిగల యొక్క జీవితాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా పరిగణించాల్సినటువంటి అవసరత ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. జూలై 7వ తారీఖు ఎంఆర్పిఎస్ ఆవిర్భావం ఇచ్చినటువంటి దినోత్సవంగా, అలాగే జూలై 7వ తారీఖు అనేది 31వ సంవత్సరంలో అడుగు పెడుతున్న ఈ సందర్భం అనేది మాదిగ జాతి చిరకాల ఆకాంక్ష వర్గీకరణ సాధించుకున్నటువంటి సంవత్సరంగా జూలై 7వ తారీఖున ఒక పెద్ద పండుగ వాతావరణంలో నిర్వహించాలని చెప్పేసి మీకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఏ విధంగా అంటే హిందువులకు సంక్రాంతి, ఉగాది అనేది ఒక పెద్ద పండుగలా ఏ విధంగా చేస్తారో, అలాగే ముస్లింలు రంజాన్ను ఏ విధంగా ఒక పెద్ద పండుగలా చేస్తారో, అలాగే క్రైస్తవులు క్రిస్మస్ వచ్చినప్పుడు ఏ విధంగా ఒక పెద్ద పండుగలా వాళ్ళు నిర్వహిస్తారో, అదే విధంగా దండోరా 31వ ఆవిర్భావ దినోత్సవాన్ని జూలై 7వ తారీఖున ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినప్పుడు ఆగస్టు 15వ తారీఖును మనం ఏ విధంగా జాతీయ జెండాను ఆవిష్కరించుకొని ఎలా మనం ఒక పెద్ద పండుగలా మనం నిర్వహిస్తామో, అలాగే జూలై 7వ తారీఖున ఎంఆర్పిఎస్ ఆవిర్భావ దినోత్సవాన్ని ఒక పెద్ద పండుగ వాతావరణంలో దండోరా జెండాను మీరు ఎగరవేసి ఘనంగా నిర్వహించాలని చెప్పేసి మీకు అందరూ కూడా తెలియజేస్తున్నాను. ప్రియమైన ప్రజలారా, ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల క్రితం ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ప్రారంభించడానికి ప్రధాన ఉద్దేశం ఒకటే. ఈ ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ప్రారంభించేదానికి ముందుగానే మందకృష్ణ గారు ముగ్గురు మహనీయులను ఆదర్శంగా తీసుకున్నారు. ఒకటి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి గురువుగా ఉండబడినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకుంటే, అలాగే భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దళిత పీడిత వర్గాల కోసం ఒక నినాదాన్ని మనకు అందించడం జరిగింది. ఆయన అందించినటువంటి నినాదం బోధించు, సమీకరించు, పోరాడు అనేటటువంటి నినాదాన్ని, అలాగే డాక్టర్ బాబు జగ్జీవన్రావు గారు ఈ దళిత పీడిత వర్గాల కోసం ఆయన ఒక నినాదాన్ని మనకు అందించడం జరిగింది. హక్కుల కోసం భిక్షమెత్తకండి, పోరాడి సాధించండి అని చెప్పేసి డాక్టర్ బాబు జగ్జీవన్రావు గారు మనకు ఒక నినాదాన్ని అందిస్తే, మందకృష్ణ మాదిగ గారు ఈ మహనీయుల యొక్క భావాలను, వాళ్ళ యొక్క సిద్ధాంతాలను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల ప్రజల్లోకి బలంగా ముందుకు తీసుకువెళ్లాలన్న ఉద్దేశంతో మందకృష్ణ గారు ఈ జాతిని ఉద్దేశించి 30 సంవత్సరాల క్రితమే మందకృష్ణ ఒక మాట ఇచ్చారు మనకి, ఒక నినాదాన్ని ఈ జాతికి అందించారు. ఆ నినాదం చెప్పులు కుట్టిన చేతులతోనే చరిత్రను తిరగరాస్తామని చెప్పేసి మందకృష్ణ ఒక నినాదాన్ని ఈ జాతికి అందించడం జరిగింది. మరి చెప్పులు కుట్టిన చేతులతోనే ఒకనాడు చిల్లులు పడినటువంటి గొడుగుల కింద తల వంచుకొని తెగిన చెప్పులు కుట్టిన మాదిగవాడు ఈరోజు ఈరోజు ఈ సమాజంలో సగర్వంగా తలెత్తుకునేలా నువ్వే కులం అని చెప్పేసి ప్రశ్నిస్తే ఈరోజు దమ్ము ధైర్యంగా నేను మాదిగోని అని చెప్పేసి చెప్పుకునేటటువంటి ఒక గొప్ప ఆత్మగౌరవాన్ని మనకు కల్పించారు. ఒకనాడు కులం పేరు చెప్పుకోవటానికి సిగ్గుపడిన కులం ఈ మాదిగ కులం. ఈ సమాజంలో ఎవరన్నా మీరే కులం అని చెప్పేసి అడిగితే ఒకనాడు కులం పేరు చెప్పుకోవటానికి సిగ్గుపడి మేము హరిజనులమనో మేము క్రైస్తవులనో ఒకనాడు మన పూర్వీకులు చెప్పుకునే పరిస్థితి. మరి ఆ దశ నుండి మందకృష్ణ గారు ఈ భారతదేశ చిత్రపటంలో నా మాదిగ జాతికి ఒక గుర్తింపు గౌరవాన్ని కల్పించాలనే ఉద్దేశంతో కులం పేరు చెప్పుకోవటానికి సిగ్గుపడేటటువంటి దశలో మందకృష్ణ గారు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేటువంటి ఒక సంఘాన్ని పెట్టడం జరిగింది. మరి కులం పేరు చెప్పుకోలేని దశలో మందకృష్ణ పెట్టినటువంటి సంఘం పేరు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. మరి మాదిగ అనేటటువంటి కులం పేరుతోటి ఒక సంఘం పేరు పెట్టడం అంటే అతిపెద్ద సాహసం. మరి అతిపెద్ద సాహసంతో కూడుకున్నటువంటి ఆ సందర్భంలో మందకృష్ణ గారు తన కులానికి ఒక ఆత్మ గౌరవాన్ని, ఒక ఆత్మస్థైర్యాన్ని కల్పించాలంటే కులం పేరుతోనే నేను సంఘాన్ని ప్రారంభించాలన్న ఉద్దేశంతో మందకృష్ణ గారు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని ప్రారంభించడం జరిగింది. మరి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ప్రారంభించడానికి ముందు, ప్రారంభించిన తర్వాత మాదిగల్లో జరిగినటువంటి మేలేంటి అని చెప్పేసి ఒకసారి మనం మాట్లాడుకోవాల్సి వస్తే, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ప్రారంభించడానికి ముందు ఈ తెలుగు నేల మీద మాదిగ పల్లెలకంటూ ఏదైనా ఒక కష్టం వస్తే ఆ సమస్య పరిష్కారం కోసం ఇతర సామాజిక వర్గాల పెద్దల దగ్గరకు వెళ్ళి మాకంటూ ఈ సమస్య వచ్చిందన్నా మీరు పరిష్కరించండి అని చెప్పేసి ఒకనాడు ఆధిపత్య కులాల దగ్గరకు మనం వెళ్ళే పరిస్థితి. అది భూమి సమస్య కావచ్చు, అది కుటుంబ సమస్య కావచ్చు, అది పోలీస్ స్టేషన్ సమస్య కావచ్చు, అది ఏ విధమైన సమస్య అయినా కావచ్చు. మనకంటూ ఒక సమస్య వస్తే ఇతర ఆధిపత్య కులాల దగ్గరికి వెళ్ళి వాళ్ళ సహకారం తీసుకొని సమస్యలను పరిష్కరించుకునే పరిస్థితి ఒకనాడు మనకు ఉండేది. మరి ఎంఆర్పిఎస్ ఉద్యమం 1994 ప్రకాశం జిల్లా గడ్డ మీద ఎంఆర్పిఎస్ ఉద్యమం పుట్టుకొచ్చిన తర్వాత ఈ రోజు మాదిగ ప్రజలకంటూ ఈ తెలుగు నేల మీద ఏదైనా ఒక కష్టం వస్తే ఆ కష్టంలో మొట్టమొదటిగా గుర్తొచ్చే నాయకులు మందకృష్ణ మాదిగ గారు మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
మందకృష్ణ మాదిగ గారు ఈ తెలుగు నేల మీద ఏ ఒక్క మాదిగ పల్లి కష్టం వచ్చినా మందకృష్ణ అన్న గారు ఏర్పాటు చేసినటువంటి సంఘం ఏదైతే ఉందో ఆ సంఘం పేరు ఇతర కులాలు కూడా చెప్పేటటువంటి పరిస్థితి ఈ రోజు సమాజంలో వచ్చింది. ఏదైనా ఒక కష్టం వస్తే మీ ఎంఆర్పిఎస్ నాయకులు ఉన్నారు, మీ ఎంఆర్పిఎస్ నాయకులకు వెళ్ళి చెప్పండి, ఖచ్చితంగా మీకు అండగా నిలబడతారు. వాళ్ళు మీకు మీ సమస్య పరిష్కారం వరకు కూడా వాళ్ళు మీకు అండగా నిలబడతారని చెప్పేసి ఏ సామాజిక వర్గమైనా ఈ రోజు ఎంఆర్పిఎస్ గురించి మాట్లాడే పరిస్థితి ఈ రోజు సమాజంలో వచ్చింది. మరి ఆ విధంగా ఒకనాడు ఎంఆర్పిఎస్ ఉద్యమం పుట్టక ముందు మాదిగ పల్లెల్లో చదువుకున్నటువంటి యువత అత్యంత తక్కువగా మనకు కనిపించేది. మరి చదువుకున్న యువతే తక్కువగా ఉంటే మరి మాదిగ పల్లెల్లో ఉద్యోగాలు చేసే వారి సంఖ్య కూడా అత్యంత తక్కువగా మనకు కనిపించేది. మరి మందకృష్ణన్న ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని ప్రారంభించిన తర్వాత మాదిగ పల్లెల్లో చదువుకుంటున్నటువంటి యువత సంఖ్య అత్యంత గణనీయంగా ఈరోజు మాదిగ పల్లెల్లో కనిపిస్తుంది. మరి అలాగే మందకృష్ణ పోరాట ఫలితంగా మరి ఈరోజు మాదిగ పల్లెల్లో వేలాది మంది చదువుకున్నటువంటి విద్యార్థులు ఈరోజు ఉద్యోగాలు కూడా ఈరోజు చేయటం జరుగుతుంది. మరి మందకృష్ణ పోరాటం వల్ల ఈ రాష్ట్రంలో 1999 నుండి 2004 వరకు 5 సంవత్సరాల పాటు వర్గీకరణ ఆనాడు జరిగింది. మరి వర్గీకరణ జరిగినటువంటి కాలంలో మాదిగ జాతి బిడ్డలకు ఉన్నత విద్యా అవకాశాలతో పాటుగా చదువుకున్నటువంటి ప్రతి బిడ్డకు కూడా వర్గీకరణ జరిగినటువంటి 5 ఏళ్ల కాలంలో ఉద్యోగాలు రావడం జరిగింది. మరి ఈ విధంగా మాదిగ పల్లెల్లో చదువుకున్నటువంటి విద్యార్థులకు ఉద్యోగాలతోటి ఈరోజు మాదిగ పల్లెలన్నీ కూడా కళకళలాడుతూ ఉన్నాయి. మరి 1999 నుండి 2004 వరకు 5 సంవత్సరాల వర్గీకరణ జరిగింది. మరి వర్గీకరణ జరిగినటువంటి కాలంలో మన బిడ్డలు ఎంబీబీఎస్ చేశారు, మన బిడ్డలు ఎంటెక్లు చేశారు, బీటెక్లు చేశారు, బీఫామ్స్ చేశారు, ఎంఫామ్స్ చేశారు. అలాగే మన బిడ్డలు యూనివర్సిటీ స్థాయిలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ లో సీట్లతో పాటుగా పిహెచ్డి చేసే స్థాయి కూడా ఆనాడు మందకృష్ణ చేసిన పోరాటం వల్ల 5 సంవత్సరాల వర్గీకరణ జరిగితే ఆనాడు ఉన్నత విద్యా అవకాశాలు అనేవి రావడం జరిగింది. మరి వర్గీకరణకు ముందు ఈ దేశంలో రాజ్యాంగం అమలైనప్పటి నుండి 1950 నుండి ఈ దేశంలో రాజ్యాంగం అమలైనప్పటి నుండి వర్గీకరణ జరిగేంత వరకు 2000 సంవత్సరం వరకు కూడా మాదిగలకు వచ్చినటువంటి ఉద్యోగాల సంఖ్య 18.